1, 2, 3, game start.
రేయ్, నీకు దమ్ముంటే ముసుగు తీసుకోట్రా. రేయ్, నువ్వు ముసుగేసుకుంటే ఏంటి, నాకు ముసుగేస్తే ఏంట్రా? టోటల్ గా నాకే తగులుతున్నా కదా దెబ్బలు.
నేను వెళ్ళిపోతాను, నా వల్ల కాదురా.
రే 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 రే, ఏంట్రా ఇది?
గేమ్ బాగుందా?
ఊరుగా ఊరు వచ్చాం, అందరం కలిసి ఉండాలి కదా.
ఏంట్రా?
అయ్యో.
పిల్లాన్ని చంపేస్తారా?
కుదుపులు కుదుపులు కుదుపులోకి వచ్చానా? కుదుపు కుదుపులు వచ్చానా?
అరే తుప్పా సెదవా, నేను మనిషిని కాబట్టి మర్యాదగా మందు తాగుతున్నాను రా. నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతున్నావు. డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకో. దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తాను రా. అదే నా.